Small screen comedian Hyper Aadi గురించి ప్రత్యేక పరిచయం అవసరం లేదు. Jabardasth అనే కామెడీ ప్రోగ్రాంలో ఎంట్రీ తర్వాతనే ఇతను మస్తు ఫేమస్ అయిండు. తన పంచ్ డైలాగులతో టెలివిజన్ ప్రేక్షకులను కడుపుబ్బా నవ్వించిన ఆది అదే లెవెల్లో ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా సంపాదించుకున్నాడు. కొంతకాలం క్రితమే తనకు లైఫ్ ఇచ్చిన జబర్దస్త్కు దూరమైనప్పటికీ ప్రజెంట్ టెలివిజన్ షోలలో హైయెస్ట్ పెయిడ్ కమెడియన్గా ఉన్నాడు. ఓవైపు sridevi drama company, ఢీ లాంటి షోలు చేస్తూనే మరోవైపు మూవీ ఆఫర్స్ కూడా అందుకుంటున్నాడు. ఇటీవల hyper aadi Pawan Kalyan Janasena పార్టీలో స్టార్ క్యాంపెయినర్గాను ప్రచారంలో పాల్గొంటూ బిజీ అయిపోయాడు. ఇదిలా ఉండగా రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఆది తన కెరీర్, jabardasth ప్రోగ్రాం, ప్రముఖ star anchor anasuya భరద్వాజ్తో ఉన్న రిలేషన్పై ఓపెన్ అవుతూ అనేక విషయాలు పంచుకున్నాడు. జబర్దస్త్లోకి రాకముందు నేను జాబ్ చేసేవాడిని. అప్పటికే నా ఫ్యామిలీ అప్పుల్లో కూరుకుపోయింది. నాకేమో ఉద్యోగం చేయడం ఇష్టం లేదు. మొత్తానికి ఉన్న 3 ఎకరాల పొలం అమ్మేసి అప్పులు తీర్చేశాం. ఆ తర్వాత జబర్దస్త్లోకి ఎంట్రీ ఇచ్చి సక్సెస్ అయ్యా అని తెలిపిన ఆది అనసూయతో తన అనుబంధం గురించి కూడా వెల్లడించాడు. అనసూయతో నాకు మంచి ర్యాపో ఉంది. అందుకే ఆమెతో స్కిట్ చేసేవాడిని. ఆమె కూడా నేను చేసే ప్రతి స్కిట్ని ఎంజాయ్ చేసేది. నన్ను బాగా అర్థం చేసుకునేది, కావాల్సిన రియాక్షన్ ఇచ్చేది అంటూ చెప్పుకొచ్చాడు ఆది. ప్రస్తుతం ఈ డైలాగులు నెట్టింట చక్కర్లు కొడుతుండగా నెటిజన్లు కూడా పాజిటివ్ కామెంట్స్ చేస్తున్నారు.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.